అంటే ఫ్యామిలీలో అంటే మీకు జాబ్ కార్డు లో ఒకళ్ళు అలా చనిపోయారు మీ ఇన్వాల్ బాగా చనిపోతే ల్యాండ్ ఎవరు మెన్షన్ చేయలేదు వస్తుంది చెప్పారా అంటే పార్ట్ ఏమైనా వస్తుందండి టోటల్ సరే సబ్ డివిజన్ మొత్తం కాదు అంటే ఇప్పుడు వన్ ఏకర్ ఉంటే దాంట్లో ఫోర్ ఫైవ్ అలా ఉందా లేదంటే మొత్తం టోటల్ బట్ మీకు ఇలా పార్షియల్గా ఉంటే మొత్తం మీరు పెట్టడానికి ఇబ్బంది పడుతుంది ఇప్పుడు దీంట్లో వన్ థర్టీ టూలోన ఓన్లీ వాళ్ళు ఫోర్ కొంటే నోట్ కొంటారు త్రీ ఏకర్స్ కూడా రాదు ఎనెక్స్ ఏ కదా 16 వచ్చేది <Slack> ah exactly. 16 ఈ లిస్ట్ ఇచ్చారా మనకి మీసేవని మీసేవని అది వీళ్ళు యాడింగ్ యాడింగ్ చేశారు ఏషన్ నంబర్స్ ఇది మొత్తం చదివేరా అది జాడి సదరా మండల్ బోడ మండల్లో ఒకటి షాప్ శివపూడి సాల్పాయిజ్ వచ్చేయాలి మన చదివం సపరేగా వీటిలో కవర్ కాని వాళ్ళు ఉన్నారు అది కూడా తీసుకుంటున్నాను ఏమైనా అబ్జెక్షన్స్ వచ్చే ముందు కట్టుకున్నాడు సార్ ఆల్రెడీ ముందు కట్టుకున్నాము అన్ని తీపిల్ది ఈ రోజు వరకు కంప్లీట్ అయితే అన్ని గ్రామ సభలది అన్ని స్కీమ్స్ కూడా అప్లోడ్ చేపించాయి సో మెయిన్ ఇందరే మాకీ భరోసా అవి చేసేస్తే ఈ రైతు భరోసా అయితే ఏఈ వాళ్ళు చూసుకుంటారు అయిపోయింది విలేజెస్ ఓకే సో మీరు టోటల్ ఎన్ని రెవెన్యూ విలేజెస్ వస్తున్నాయి సిక్స్ వస్తుంది Сайн энэ. Ок. Энэ тооцсон л. Ок.